నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈరోజు కేబినెట్ సమావేశం జరిగింది. మరి ఈ సమావేశంలో మంత్రులతో కొన్ని కీలక అంశాలు చర్చించినట్లుగా తెలుస్తుంది. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే రేషన్ వెహికల్స్ని తీసుకొచ్చారో అవి ఆపేయాలని చెప్పి చంద్రబాబు ప్రభుత్వం యోచిస్తున్నట్లుగా తెలుస్తుంది సార్. మరి దీని పర్యవసనాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటారు?
ఇది చాలా మంచి నిర్ణయం అమ్మా. ఎందుకంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రజాధనాన్ని ఎట్లా దుర్వినియోగం చేయాలా అని పెద్ద ప్లాన్ వేసి ఈ రేషన్ సప్లై చేయటానికి, ట్రాన్స్పోర్ట్ చేయటానికి వాహనాలను తీసుకొచ్చాడు. ఈ వాహనాలని కొనుగోలు చేయటమే పెద్ద కుంభకోణం. కొనుగోలు చేసిన తర్వాత వాళ్ళకి జీతాలు ఇవ్వటం అనేది ఇంకొక పెద్ద కుంభకోణం. ఈ రెండు చేసింది ఎందుకు అంటే దీనికన్నా ఇంకొక పెద్ద కుంభకోణం చేయటానికి. అదేంటి అంటే ఈ రేషన్ బియ్యాన్ని ఎవరైనా మాకు వద్దు అన్నారనుకో, రేషన్ బియ్యం తీసుకోవడానికి రాలేదు, వాళ్ళ దగ్గర డబ్బులు లేక కావచ్చు, లేకపోతే ఇచ్చే బియ్యం తినలేక కావచ్చు, ఏదైనా what ever it may be, వాళ్ళు మాకు రేషన్ బియ్యం వద్దు అంటే ఆ బియ్యం అంతా కూడా ఈ వాహనాల్లో వేసుకొని ఒక పాయింట్కి చేర్చేవాళ్ళు. ఇవే వాహనాలు ఏవైతే ఇంటింటికి వెళ్ళి రేషన్ ఇచ్చే వాహనాలు ఈ రేషన్ బియ్యం స్మగ్లింగ్కి వాడేవాళ్ళు. తీసుకెళ్ళి ఒక పాయింట్ దగ్గర చేరిస్తే ఆ పాయింట్ దగ్గర నుంచి ఇంకొక పెద్ద పాయింట్కి వెళ్తుంది. అక్కడి నుంచి కాకినాడ పోతే కాకినాడ నుంచి విదేశాలకి ఎగుమతి అయిపోతుంది. ఇది పెద్ద మాఫియా, రేషన్ మాఫియా. ఆ రేషన్ మాఫియా జగన్మోహన్ రెడ్డి టైములో జరిగిన మాఫియాల్లో ఇదొకటి. ఈ రేషన్ మాఫియాలో అసలు ఎంత పకడ్బందీగా చేసేవాళ్ళు అంటే ఇందులో అందరూ భాగస్వాములు, ఎమ్మెల్యేల దగ్గర నుంచి అందరూ పార్ట్నర్షిప్ ఉండేది. పది రూపాయలు పది రూపాయలు పన్నెండు రూపాయలు కిలోకి పది రూపాయలు పన్నెండు రూపాయలు అతనికి ఇచ్చేసి ఆ బియ్యం తీసుకొని ఫైనల్గా వాటిని అరవై ఐదు రూపాయలు అరవై ఆరు రూపాయలకి ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు. అంటే ఎంత కొట్టేశారో మధ్యలో చూడు. ఇదంతా కూడా వాటాలు వాటాలు వాటాలు, అందరికీ పైనుంచి కింద దాకా అందరికీ వాటాలు. ఇంత అవినీతి జరగటం ఇంతకు ముందర మనం ఎక్కడ చూడలే. అంతకుముందు రేషన్ డీలర్లు ఉండేవాళ్ళు.
రేషన్ డీలర్ అంటే అతనికి ఒక షాప్ ఉండేది. ఆ షాపు దగ్గరికి స్టాక్ పాయింట్ నుంచి సరుకు వచ్చేది, దాన్ని తీసి వినియోగదారులకు ఇచ్చేవాడు. మిగిలింది స్టాకుని వెరిఫై చేసేవాళ్ళు. అప్పుడు వాళ్ళు ఏదన్నా అవకతవకలకి పాల్పడితే, తక్కువ తూకం తక్కువకి ఇస్తే, లేదు డబ్బులు ఎక్కువ తీసుకుంటే, సరుకులు కరెక్ట్గా ఇవ్వకపోతే వినియోగదారుడికి, ఏదే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళ మీద చాలా యాక్షన్ తీసుకునేవాళ్ళు. ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో జగన్మోహన్ రెడ్డి ఇన్ని అక్రమాలు చేస్తున్నా కానీ ఈ రేషన్ షాపు, మొబైల్ రేషన్ షాపుల మీద ఒక్కదాని మీద కూడా చర్య తీసుకోలే. దాని పర్యవసానం మనం చూసాం కదా, రేషన్ బియ్యం మాఫియా మొత్తం రాష్ట్రం మొత్తాన్ని గుప్పెట్లో పెట్టుకుని ఉంది. ఈ బియ్యాన్ని, రేషన్ బియ్యాన్ని అక్రమంగా విదేశాలకి తరలించే అంత పెద్ద స్థాయిలో నెట్వర్క్ తయారు చేసుకొని ఉన్నారు. ఈ వాహనాలు ఇవ్వటం వల్ల జగన్మోహన్ రెడ్డి అప్పటి వరకు కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్న రేషన్ డీలర్ల వ్యవస్థని నాశనం చేశాడు. ఇప్పుడు రేషన్ డీలర్ అంటే వాడు పర్మనెంట్గా ఉంటాడు, ఒకటి రెండు చోట్ల మారినా లేకపోతే కొత్త పాయింట్లు వస్తే కొత్త వ్యక్తులు వస్తారు. దాదాపుగా ఎయిటీ పర్సెంట్ పాత వాళ్లే కంటిన్యూ అవుతూ ఉంటారు. పాత వాళ్ళు కంటిన్యూ అయితే తన రైస్, రేషన్ రైస్ స్మగ్లింగ్కి అడ్డం ఉంటుంది కదా, అందుకని చెప్పి కొత్త వ్యవస్థను తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఈ ఆటోలు గీటోలు ఇవన్నీ పెట్టేసి వాటి మీద తన బొమ్మలు వేసుకొని తన ప్రచారం, ఒకవైపు ప్రచారం చేసుకోవచ్చు, మరోవైపు ఈ రేషన్ డీలర్ల వ్యవస్థని నాశనం చేసేసి కొత్త వ్యవస్థను తీసుకొచ్చి ఈ వ్యవస్థ ద్వారా స్మగ్లింగ్ చేసుకోవచ్చు. ఎన్ని తెలివితేటలో చూడండి,
ఇంకోవైపు ప్రచారం కూడా చేసుకోవచ్చు సార్, ఇంటింటికి వెళ్ళి మేము
ఇంటింటికి వెళ్ళి ఇస్తున్నాం అని. ఇప్పుడు మళ్ళీ ఇవాళ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది కదా ఈ వెహికల్స్ ఆపేయాలని. మీకు రేపటి నుంచి చూడండి మీరు, మేము ఇంటింటికి రేషన్ ఇస్తే అది ఆపేశాడు చంద్రబాబు నాయుడు అని మొదలు పెడతాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కూడా ఇంటింటికి వెళ్ళి రేషన్ ఇవ్వలేదు. ఇది క్లియర్గా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఆ వీధి చివర్లో నిలబెడతాడు బండిని, వెళ్ళి తెచ్చుకోవాలి. రేషన్ షాప్ అంటే రేషన్ షాప్ అతను పొద్దున్నే ఏడింటికో ఎనిమిదింటికో తీస్తాడు, మళ్ళీ రాత్రి ఎనిమిదింటి దాకా ఓపెన్ ఉంచుతాడు. పనులకు వెళ్ళొచ్చేవాళ్ళు, ఉద్యోగం చేసేవాళ్ళు వాళ్ళు వెళ్ళి రేషన్ తెచ్చుకోవటానికి వీలుగా ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన పని వల్ల ఆ రేషన్ బండి ఎప్పుడు వస్తే అప్పుడు వెళ్ళి తెచ్చుకోవాలి. ఆ రేషన్ బండి ఇంటింటికి ఇస్తున్నానని చెప్పాడు, ప్రజలను మోసం చేశాడు. ఇంటింటికి ఇవ్వాల, దూరంగా పెడతాడు, అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి. వాడు ఎప్పుడు వస్తాడో వీళ్ళకి తెలియదు. వాడు వచ్చినప్పుడు ఇతని దగ్గర డబ్బులు ఉండకపోవచ్చు. ఇన్ని సమస్యలు ఉంటాయి. రేషన్ డీలర్ అయితే నువ్వు నాకు డబ్బులు రాగానే వెళ్ళి సాయంత్రం పని నుంచి వస్తూ వస్తూ రేషన్ షాప్కి వెళ్ళి సరుకులు తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారు, ఆ డబ్బులు వస్తాయి కాబట్టి. అటువంటి ఫెసిలిటీని నాశనం చేసేసి కొత్త వ్యవస్థను తీసుకొచ్చి పెట్టాడు. అందరూ వైసీపీ కార్యకర్తలు. ఆ వైసీపీ కార్యకర్తలు బియ్యాన్ని స్మగ్లింగ్ చేసి తీసుకెళ్ళి అప్పగిచ్చి వస్తారు. అంటే ఈ వ్యవస్థని ఎంత కలుషితం చేశాడో జగన్మోహన్ రెడ్డి మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి నిర్ణయాలు తీసుకున్న జగన్మోహన్ రెడ్డి రేషన్ డీలర్లు అసలు ఐదు సంవత్సరాల పాటు వాళ్ళకి జీవనోపాధి పోయింది, వాళ్ళకి అంతా వాళ్ళ పెట్టుబడి అంతా ఇదైపోయింది, ఏం చేయాలో తెలియలేదు, రకరకాల సమస్యలు వాళ్ళు ఫేస్ చేశారు. ప్రజలకి సమస్య, రేషన్ డీలర్లకి సమస్య, ప్రభుత్వానికి సమస్య, అందరికీ సమస్య తీసుకొచ్చి పెట్టాడు. ఈ వాహనాలు పెట్టడం, వాళ్ళకి జీతాలు ఇవ్వటం, వాళ్ళేమో రేషన్ బియ్యాన్ని స్మగ్లింగ్ చేయటం, ఈ వ్యవస్థ అంతా పీడ విరగడైపోయింది. కూటమి ప్రభుత్వం ఎంత మంచిది అంటే మామూలుగా జనరల్గా వెహికల్స్ తీసి ఆడ పెట్టుకోండి అని చెప్పచ్చు, కానీ మీ వాహనాలు మీరే తీసుకోండి, ముందర ఇనీషియల్ పేమెంట్ మీరే కట్టారు కాబట్టి, ఇన్స్టాల్మెంట్స్ కూడా మీరే కట్టారు కాబట్టి మిగిలిన ఇన్స్టాల్మెంట్స్ కూడా మీరే కట్టుకోండి, ఈ వాహనం మీరే ఉంచుకోండి అని చెప్పి కూటమి ప్రభుత్వం ఆనాటి ఈ రేషన్ వాహనాల్ని నడిపే వాళ్ళకి ఆఫర్ ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి అయితే ఇట్లా చేసేవాడా? ఆ బండ్లన్నీ ఊడబిక్కొని మీ దిక్కుని చోటు చెప్పుకోండి అనేవాడు. అందుకని డెమోక్రటి డెమోక్రటికల్లీ ఎలక్టెడ్ గవర్నమెంట్ ఈ విధంగా మొత్తం అందరికీ ఎవరికీ నష్టం కలగకుండా నిర్ణయం తీసుకుంటుంది. ఆ వాహనాలు వాళ్ళు తీసుకుంటారు, ఆ వాహనాలతోటి వాళ్ళు ఏదన్నా ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు. జీవనోపాధి వాళ్ళ జీవనోపాధి దూరం చేయకుండా ఒక నిర్ణయం తీసుకున్నందుకు మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందించాలి. At the same time ration డీలర్లు అందరూ కూడా దాదాపు ఇరవై తొమ్మిది వేల రేషన్ షాపులు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడైతే మళ్ళీ రేషన్ డీలర్ల ద్వారానే బియ్యం అందివ్వాలి అనుకోగానే ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈ అక్రమంగా బియ్యాన్ని స్మగ్లింగ్ చేసే విధానం, రేషన్ బియ్యాన్ని స్మగ్లింగ్ చేసే విధానం ఇక ఇక నుంచి ఆగిపోతుందని మనం ఆశించవచ్చు. ఇంత మంచి నిర్ణయం తీసుకున్న కూటమి ప్రభుత్వాన్ని మనం అభినందించక తప్పదు.
మరి ఈ మొబైల్ రేషన్ వాహనాలను ఆపేయడం చాలా మంచి నిర్ణయం అని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్కారం.